కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇందిరమ్మ ఇళ్లను ఇస్తామని చెప్పిన హామీని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుందని మాజీ ఎంపీటీసీ ఇండ్ల కనకయ్య ముదిరాజ్ అన్నారు. సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండల కేంద్రంలో జరుగుతున్న ఇందిరమ్మ పథకం ఇంటింటి సర్వే కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఇండ్ల కనకయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఖాళీ స్థలంలో ఉన్నవారికి 5 లక్షల రూపాయలు ఇస్తామన్న హామీ ప్రకారం కుకునూరుపల్లి గ్రామంలో సర్వే జరిగిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నిరుపేదలకు ఎప్పుడూ అండగా ఉంటుందని, గత బీఆర్ఎస్ 10 సంవత్సరాల ప్రభుత్వంలో కుకునూరుపల్లి గ్రామంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ కానీ, ఖాళీ స్థలం ఉంటే కట్టుకోవడానికి డబ్బులు కానీ రాలేదని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందరికీ సమన్యాయం చేస్తుందని, దశల వారీగా 6 గ్యారంటీలు పూర్తి చేస్తుందని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగురవేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కుకునూర్పల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కరుణాకర్, ఉపాధ్యక్షుడు తిరుపతి ముదిరాజ్, ఇందిరమ్మ కమిటీ సభ్యురాలు ఈగ కవిత, గ్రామ కార్యదర్శి, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ మరి ఇండ్లలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తే ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ మేరకు గజ్వేల్ నియోజకవర్గంలో 3500 ఇండ్లు మంజూరు కావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కుకునూరుపల్లి గ్రామంలో మా కుకునూరుపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, కారోబార్ గారు, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ అందరూ కూడా విలేజ్లో మరి సర్వే స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైతే ఖాళీ జాగా ఉండి ఇండ్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉంటే ఖాళీ జాగా ఉండి మరియు రేకులు మరి గుడిసె పెంకుటిల్లు ఎవరికైతే ఉంటుందో ఇండ్లు లేనటువంటి వాళ్లకు ఇందిరమ్మ పథకంలో భాగంగా ఇల్లు కట్టుకున్న వారికి 5 లక్షల రూపాయలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. మరి పునాదులు తీసినప్పుడు 1,20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. లెంటల్ లెవెల్కు 1,50,000, స్లాబ్ పోసిన తర్వాత 1,50,000, మిగతా రూపాయలు ఇల్లు కంప్లీట్ అయినాక కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి బీసీలకు అయితే 5 లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇందిరమ్మ పథకంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఇవ్వడం జరుగుతుంది. గత 10 సంవత్సరాల కాలంలో కుకునూరుపల్లిలో ఒక్క ఇంటికి కూడా ఇల్లు బిల్లు రాలేదు. కాబట్టి కుకునూరుపల్లిలో అత్యధికంగా ఇండ్లు మంజూరు చేసి ఎవరైతే గరీబులు ఖాళీ స్థలాలు రేకులు ఇల్లు వాళ్ళకు కూడా మరి మంజూరు చేయడం జరుగుతుంది.
కుకునూరుపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల గురించి మన సర్వే విషయంలో మన కారోబార్ కానీ మన మేడం గిట్ల అందరూ, శ్రీధర్ గిట్ల అందరూ వచ్చారు. వచ్చి మంచి సర్వేలో కూడా మంచి రెస్పాండ్ అవుతుంది. మన ప్రజలు కూడా మనకు మన పార్టీ విషయంలో కూడా చాలా రెస్పాండ్ కావడం జరుగుతుంది. ఇలాంటి సర్వేలు ఇంకా ఎన్నో చేసుకొని మన ప్రభుత్వం ఇలాగే ముంగడి పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.